బీఆర్ఎస్ హయాంలో జరిగిన అభివృద్ధిని ప్రజలు గుర్తించి తమకు పట్టం కట్టబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు రామాపురం బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి కొమ్మ గోపాల్. నాగర్కర్నూల్ జిల్లా కొల్లాపూర్ మండలం రామపుర గ్రామ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీదే విజయమని ధీమా వ్యక్తం చేస్తున్న సర్పంచ్ అభ్యర్థి కొమ్మ గోపాల్. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు ఇచ్చిన హామీలు అమలు చేయడంలో పూర్తిగా విఫలం చెందిందని, బీఆర్ఎస్లో జరిగిన అభివృద్ధిని ప్రజలు గుర్తించి తమకు పట్టం కడతారని ధీమా వ్యక్తం చేశారు. గెలిచిన అనంతరం గ్రామ అభివృద్ధికి తోడ్పడతానని హామీ ఇచ్చారు.
పేరు గోపాల్, నాది రామాపూర్ విలేజ్. ప్రస్తుతం జరుగుతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్లో నేను బీఆర్ఎస్ పార్టీ నుంచి బరిలో ఉన్నాను. మరియు అదేవిధంగా కాంగ్రెస్ తరపు నుంచి నా సోదరుడు రాజు ఉన్నాడు. అయినా కూడా పోటీ గట్టిగానే ఇస్తాము. మరియు బీఆర్ఎస్ హయాంలో జరిగినటువంటి అభివృద్ధి పనుల్ని ప్రజలు గుర్తించు గుర్తిస్తున్నారు. రెండు సంవత్సరాల వ్యవధిలో కాంగ్రెస్ గవర్నమెంట్ చేసింది ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు నేను గెలిచిన ఎమ్మడే రైతు బంధు ఇస్తున్నాడు, రుణమాఫీ అన్నాడు. రుణమాఫీ మా పెంట్లవెల్లి పిఎస్లో నూట పది మందికి మా రాంపూర్ విలేజ్కి ఇప్పటికి కూడా కాలేదు. అదేవిధంగా రైతు బంధు కూడా రాలేదు. మహిళలకు ఇస్తున్న రెండు వేల ఐదు వందలు లేవు, స్కూటీలు అని చెప్పి అవి లేవు. ఆయన ఇచ్చిన నాలుగు వందల ఇరవై నాలుగు వందల ఫోర్ ట్వంటీ ఏవైతే ఉన్నో హామీలు అందులో ఏది కూడా నెరవేరలేదు. ఏదో కాస్త కూస ఒకటి రై బస్సు ఫ్రీ అని ఓడించిండు, కరెంటు ఫ్రీ అని ఓడించిండు, అంత తప్ప ఆయన చేసింది ఏం లేదు. గతంలో బీర వర్షవర్ధన్ గారి ఆధ్వర్యంలో మా రామాపురానికి పసులబాబుకి బ్రిడ్జి శాంక్షన్ చేసిండు. అట్టి బ్రిడ్జి కూడా గాలికి వదిలేసి దాన్ని శాంక్షన్ క్యాన్సిల్ చేసి టెండర్లు ఇప్పటికి కూడా పిలవడం లేదు. అది కూడా మేము గెలిస్తే ఖచ్చితంగా మాయల్ని పూర్తి చేస్తామని చెప్తున్నాను. మరియు గ్రామ పరిస్థితి కొరకు కూడా టీఆర్ఎస్ గవర్నమెంట్లని ప్రతి గ్రామ పంచాయతీకి ఒక ట్రాక్టర్ ఇవ్వడం జరిగింది. మరియు పారిశుద్ధ్య కార్మికులు కూడా నెల నెల వేతనాలు ఇవ్వడం జరిగింది. అట్టి వేతనాలను ఇప్పటికీ ఈ రోజు రెండు సంవత్సరాల్లో ఆరు నెలలు కూడా వేతనాలు వచ్చే పరిస్థితి లేదు. మరియు నేను గ్రామ పంచాయతీ సర్పంచ్గా ఎన్నికైన తర్వాత ఫస్ట్ చేయడం ఏంటంటే అంతర్గత నిర్మాణం, సీసీ రోడ్లు కానీ డ్రైనేజీ కానీ కొన్ని పనులు ఉన్నవి. మరియు అంతకంటే పెద్ద ప్రమాదం ఏంటంటే మా ఊరికి అనుకుని సెంటర్లో బంకరాం కూడా ఒక కుంట ఉంది. ఆ కుంటను అవసరమైతే నా సొంత డబ్బులను పెట్టి ఆ కుంటను పూర్తి చేస్తానని ఇది మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. మరియు రామాపూర్ ప్రజల ప్రజల ఆశీర్వాదం నాకుంది. ఇరవై సంవత్సరాల రాజకీయ అనుభవం నాకుంది. కాబట్టి ప్రజలను ఆశీర్వదిస్తారని కోరుకుంటున్నాను.